కర్కాటక రాశి వారికి రాహు మూలకంగా ఈ సంవత్సరము ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? రాహువు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ కుంభరాశిలో ఒకటిన్నర సంవత్సరాలు సంచరిస్తున్నాడు. ఈ ఒకటిన్నర సంవత్సరాల కాల వ్యవధిలో కర్కాటక రాశి జాతకులకు ఎలాంటి ఫలితం ఉంటుంది? ఇదే సమయంలో కేతువు కూడాను ఒకటిన్నర సంవత్సరాలు సింహరాశిలో ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ రాహుకేతువుల యొక్క ప్రాబల్యము, ఎఫెక్టు ఈ సమయంలో ఎలా ఉండబోతుంది కర్కాటక రాశి వారికి అనే విషయాన్ని మనం చూసినట్టయితే కొంత ప్రతికూలత కనబడుతుంది రాహుకేతువుల మూలకంగా కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అన్నమాట. కుంభరాశిలో సంచరించడము అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో రాహువు సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు, ఆకస్మికమైనటువంటి ఆటంకాలు, ఊహించని ఆలస్యము, ఇవన్నీ కూడాను తలెత్తేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగస్తులకు అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఉద్యోగస్తులు కొంత అలర్ట్గా ఉండాలి. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు పై అధికారుల యొక్క విమర్శలకు గురి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్లతో మనస్పర్ధలు, మిస్అండర్స్టాండింగ్స్, తోటివారితో మనకు కలహాలు, క్లయింట్స్తో ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడాను ఉద్యోగస్తులు ఫేస్ చేసేటువంటి అవకాశం బాగా ఉంటుంది అష్టమ స్థానంలో ఉన్నప్పుడు. కాబట్టి ఉద్యోగస్తులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రయాణాలు, రాహు ముఖ్యంగా ప్రయాణాలకు కారకుడు. ప్రయాణాలు సక్సెస్ అవుతాయా, ఫెయిల్యూర్ అవుతాయా, ప్రయాణాల మూలకంగా మనకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ కార్నర్ పైన అంటే ఈ వీటిపైన రాహువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో రాహువు ప్రయాణాల మూలకంగా అలసట, వాహనములు ఫ్రీక్వెంట్గా మనకు రిపేర్లు రావడము, వాటి మూలకంగా మనకు ఆలస్యం కలగడము, ఇబ్బందులు, ఇలాంటివి తలెత్తేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. తద్వారా మనకు అసహనము బాగా చోటు చేసుకుంటుంది. ఎందుకంటే మనిషికి ఫెయిల్యూర్స్, సక్సెస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్వి. ఫెయిలియర్స్ కంటిన్యూస్గా అవుతున్నప్పుడు మనిషి లోపల ఏమవుతుంది, అధైర్యం చోటు చేసుకుంటుంది.
ఒక పనిలో ఫెయిల్యూర్ కలిగినప్పటికీ మళ్ళీ రెండో పనిలో సక్సెస్ అయితే మనకు కాంపెన్సేట్ అయిపోతాం. కానీ వరుస అపజయాల మూలకంగా మనిషి లోపల భయభ్రాంతులు, ఆందోళన, అధైర్యము ఇలాంటివి చోటు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే రాహువు మూలకంగా అష్టమ స్థానంలో రాహువు ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, భయభ్రాంతులను చేస్తుంటాడు. ఊహించని మలుపులు తిరుగుతుంటాయి జీవితంలో. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, వాహనముల రిపేర్లు, పారిశ్రామికవేత్తలకు పనివారితో ఇబ్బందులు, ఇక వ్యవసాయదారులకు కూడాను ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, ఇలాంటివి అన్ని కార్నర్స్ లోపల కూడాను ఈ అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మనకు ఫలితాలను ఇస్తుంటాడు. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇదే సమయంలో కేతువు ఎలా ఉన్నాడు? కేతువు సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఈ సమయంలో సింహరాశిలో సంచరిస్తున్నటువంటి కేతువు మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఉంటాయి. మరి రెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు ఏం చేస్తాడు అని అంటే, అనవసరమైనటువంటి విషయాలలో మనం తలదూర్చడం మూలకంగా ఇబ్బందులను క్రియేట్ చేస్తాడు. అనవసరంగా మనం మాట్లాడడం మూలకంగా మనకు ఒక అనర్థాన్ని కలిగిస్తాడు. కాబట్టి మీరు మధ్యవర్తిత్వం వహించకుండా వేరే ఏవైనా కూడాను కలహాలు జరుగుతున్నప్పుడు డిస్ప్యూట్స్లోకి మీరు వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇకపోతే బంధువులు, దగ్గరి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు తక్కువగా ఉంటాయి ఈ సమయంలో. రావాల్సినటువంటి డబ్బు రావడానికి చాలా మీరు కష్టపడవలసి వస్తుంది. ఎన్నోసార్లు మీరు కలహాలు, మనస్పర్ధలు, కోట్లాటలు ఇలాంటివన్నీ అయిన తర్వాత మీరు ఇచ్చినటువంటి డబ్బు మళ్ళీ మీకు తిరిగి వస్తుంది. కానీ సునాయాసంగా డబ్బు తిరిగి రావడం అనేది ఈ సమయంలో జరగదు కనుక కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కుటుంబ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, పాపగ్రహము. ఇంటి వాతావరణం పైన కూడాను బాగా మనకు ఎఫెక్ట్ ఇస్తాడు. కాబట్టి భార్యా పిల్లలతో కొంత మీరు జాగ్రత్తగా వాళ్ళను సంతృప్తి పరచ పరచడానికి మీరు అన్ని విధాలుగా స్టెప్స్ తీసుకోవాలి. భార్య, పిల్లలు వాళ్ళకు కావలసినటువంటి వస్తువులను కొనుగోలు చేయడము, రావాల్సినటువంటి డబ్బుపై మనస్సు నిలపడము, ఆలోచించి పనులు చేయడము, ఇవన్నీ కూడాను ఈ సమయంలో చాలా అవసరం. కాబట్టి ఈ రాహు కేతువులు ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఐదు డిసెంబర్ ఇరవై ఇరవై ఆరు వరకు ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి రాహు విషయంలో, కేతు విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టమ స్థానము, ధనస్థానము ఈ రెండు కూడాను చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి స్థానాలు. డబ్బు చాలా ప్రధానమైనటువంటి విషయం జీవితంలో. మాట కూడాను చాలా ప్రధానమైనటువంటిది. మాటతోనే మనకు ఎన్నో పనులు నెరవేరుతుంటాయి. దాని మూలకంగానే మంచితనం. మీ మనస్సులో ఏమి ఉన్నప్పటికీ మీరు మాట్లాడే విధానం అనేటువంటిది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి దానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎదుటివాడిని సంతృప్తిపరిచేటట్టుగా మీరు మాట్లాడడం అనేటువంటిది డెవలప్ చేసుకోవాలి. ఇవి చేసుకున్నట్టయితే మీరు తప్పకుండా ఈ కేతువు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావాన్ని అధిగమిస్తారు. కాబట్టి కొంత కర్కాటక రాశి వారు ఈ సమయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. దురలవాట్లకు లోనయ్యేటువంటి అవకాశాలు కూడాను ఉంటాయి. కాబట్టి ఒక మధ్య వయస్సులో ఉన్నటువంటి వాళ్ళు, చదువు పూర్తి అయిపోయి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఫ్రీక్వెంట్గా అపజయాలు కలుగుతున్నటువంటి వాళ్ళు కొంత దుర్వ్యసనాలకు అలవాటయ్యేటువంటి అవకాశాలు కూడాను అష్టమ స్థానంలో, ధనస్థానంలో రాహుకేతులు సంచరిస్తున్నప్పుడు అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాని నుంచి మీరు కొంత, అంటే మీరు ఐడియల్గా ఉండకుండా ఏదో పనిలో నిమగ్నమై ఉన్నట్టయితే ఈ వ్యసనాల నుండి దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. రాహువు కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నప్పుడు మనము తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలను చేసుకోవాలి. పరిహారాలను చేసుకుంటూనే మన చేతిలో ఉన్నటువంటి కర్తవ్యాలను, అంటే మనము ఏ విధంగా రెక్టిఫై చేసుకోగలము అనేటువంటి విషయం పైన కూడాను మనస్సు నిలపాలి. అంటే రాహువు కొన్ని ప్రతిబంధకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు, మనస్సును చంచలంగా ఉంచుతాడు. కాబట్టి మనస్సును కట్టడి చేసుకోవడానికి ఒక ధ్యానం లాంటిది, ఒక యోగా ఇలాంటివి చేసుకోవడం మూలకంగా మనము శారీరకంగా కొన్ని పరిహారాలను వాటిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక రెండవది, భగవంతుడి అనుగ్రహం కొరకై కొన్ని పరిహారాలు. మొట్టమొదలు ఏం చేయాలి? రాహువు ప్రతికూలంగా ఉన్నప్పుడు, ప్రతికూలము అనంటే జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, చతుర్థం అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, పంచమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, సప్తమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, నవమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, దశమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు, ద్వాదశంలో సంచరిస్తున్నప్పుడు, అంటే ప్రతికూలమైనటువంటి స్థానాలే రాహుకు ఎక్కువగా ఉన్నాయి.
మూడు, ఆరు, పదకొండు ఈ మూడు స్థానాలే రాహుకు శుభాన్ని కలిగించేటువంటి స్థానాలు. అయితే రాహుకేతువులకు ప్రత్యేకమైనటువంటి స్థితులు ఉన్నాయి. వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క అనుకూలత ఎలా ఉంది అనేటువంటిది కూడాను మనం లెక్కలోకి తీసుకుంటాం. కాబట్టి ఇన్ని స్థానాలు ప్రతికూలంగా ఉన్నాయి అనేటువంటి భయం మనకు లేకుండా మనము ఈ రాహు మూలకంగా ముఖ్యంగా జపం, రాహువుకు మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటిది అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. జప సంఖ్య ఈ రాహువుకు పద్దెనిమిది వేల సార్లు శాస్త్రంలో చెప్పబడి ఉంది. పద్దెనిమిది వేల సార్లు మీరు జపించినట్టయితే రాహు అనుకూలించి రాహు మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము దూరమవుతుంది. అయితే పద్దెనిమిది సార్లు మీరు చేయడం అనేటువంటిది ఒక రోజులో అయ్యే వ్యవహారం కాదు. కనుక మీరు స్వయంగా చేసుకోవడం చాలా ఉత్తమము. మీరు చేసుకోలేని పక్షంలో వేరే వాళ్లను నియోగించి మీరు చేయించడము మంచిది. ప్రథమంగా మీరు చేసుకోవడమే మంచిది. కాబట్టి మీరు ప్రతినిత్యం కూడాను ఒక పద్దెనిమిది సార్లు రాహు మూల మంత్రాన్ని జపించండి. తర్వాత మినుములు దానం ఇవ్వండి. మినుములను దానం ఇచ్చినట్టయితే ఈ రాహువు ప్రీతి చెందుతాడు. గోమేధికం ధరించండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గామాత. దుర్గామాతను పూజించండి. దుర్గా దేవాలయానికి వెళ్ళండి. మహాకాళి మహాసరస్వతి మహాస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారిని పూజించండి. దుర్గామాతను పూజించడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా అమ్మవారు మిమ్మల్ని కాపాడతారు. కాబట్టి రాహు ప్రీత్యర్థమై దుర్గాదేవిని తప్పకుండా పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ విధంగా మీరు రాహు కొరకై చేయండి. ఇక కేతువు విషయం ఆలోచించినట్టయితే కేతువుకు కూడాను ఇవే స్థానాలు ప్రతికూలమని శాస్త్రం చెప్పింది. మూడు, ఆరు, పదకొండు స్థానాలు అనుకూలం. అనుకూలంగా ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి అవసరం లేదు. ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మట్టుకు తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవడం మంచిది. కేతు ప్రీత్యర్థమై పలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని ఏడు వేల సార్లు జపించాలి. ఏడు వేల సార్లు అనంటే మీకు ఒక రోజు రెండు రోజులలో అయ్యేది కాదు. మీకు దైనందిక కార్యక్రమాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా మీరు పనులలో నిమగ్నమై ఉంటారు. వ్యాపారస్తులు వ్యాపారంలో నిమగ్నమై ఉంటారు.
వివిధ పనులలో మనం నిమగ్నమై ఉంటాం కాబట్టి ఈ ఏడు వేల సార్లు ఒకసారి చేయడం మనకు సాధ్యం కాదు. కనుక ప్రతినిత్యం కూడాను మనం స్మరిస్తూ ఉండాలి, కీర్తిస్తూ ఉండాలి. కనీసం ఏడు సార్లు మీరు ప్రతినిత్యం కూడాను ఆ కేతు భగవానునికి ఈ శ్లోకాన్ని మీరు జపించండి. తర్వాత గణపతి కేతువుకు అధిష్టాన దేవత కాబట్టి గణపతిని పూజించండి. గణపతి దేవాలయానికి వెళ్ళండి. మీకు ఆటంకాలు రాకుండా గణపతి మిమ్మల్ని కాపాడుతాడు. ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్ళను మీరు ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకొని సేవించండి. అప్పుడు ఆ గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత కేతువుకు ఉలువలు దానం ఇవ్వండి. తర్వాత వైడూర్యం అనేటువంటిది ఉంటుంది, ఆ వైడూర్యాన్ని ధరించండి. ఇవి చేసినట్టయితే రాహుకేతువుల మూలకంగా మనకు ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. కనుక పరిహారాలు తప్పకుండా చేసుకోండి. దైవభక్తి పెంచుకోండి. ఆ దైవాన్ని, అమ్మవారిని, గణపతిని ప్రతినిత్యం కూడాను మీరు స్మరించండి, కీర్తించండి, స్తోత్ర పారాయణాలు చేయండి. తద్వారా రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది.